నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం లగ్నం నుండి పదకొండవ స్థానంలో ఉండే గ్రహాలు లేదా పదకొండవ స్థానాధిపతి ఎక్కడ ఉన్నాడో దాన్ని బట్టి ఫలితాలు. పదకొండవ స్థానం అంటేనే లాభస్థానం. లాభస్థానంలో ఏమేమి ఉంటాయని ముందు చెప్తా. పెద్ద సహోదరుడు అన్నగాని అక్కగాని, భూమి వృత్తి చిన్న భార్య, రెండవ భార్య, మనశ్శాంతి, నాటక సంగీత వృత్తి, ధ్యానము, లాభము నష్టము, భోగసుఖములు, ఇతర స్థితులతో సంపర్కము, స్నేహితులు, నమ్మకము, సముద్ర యోగము, వాహన యోగము, ధనలాభము, ఎడమ చెవి, పలు భార్యలు, స్త్రీ వస్తువుల సేకరణ, రైతుకు వచ్చు లాభము, రాజకీయ పలుకుబడి, మనోబలము, మేధావితనము, మేధస్సు. పదకొండో భావంలో లగ్నం నుండి ఇన్ని ఉంటాయి. అయితే కళల ద్వారా కీర్తి ముందుగా తెలుసుకుందాం. కళల ద్వారా అంటే కళలు అంటే ఏవైనా కళలే, సినిమా ఫీల్డ్ కావచ్చు, సీరియల్ ఫీల్డ్ కావచ్చు, లేదా సంగీత ఫీల్డ్ కావచ్చు, లేదంటే మ్యూజిక్ ఫీల్డ్ కావచ్చు, ఏదైనా ఒక ఫీల్డ్ అనేది సింహలగ్నం మిథునంలో శని బుధుడు. సింహలగ్నం మిథునంలో శని బుధుడు, ఇలా ఉంటే కళల ద్వారా కీర్తి అనేది వస్తుంది. ఇప్పుడు బుధ మహర్దశలో కానీ శని మహర్దశలో కానీ. అయితే ఈ దశలు వచ్చేటప్పుడు వీళ్ళు మళ్ళీ ఉచ్చంలో కానీ స్వక్షేత్రంలో కానీ వెళ్ళాలి నవాంశంలో కూడా, అప్పుడు మాత్రమే ఈ బలం అనేది వస్తుంది. అప్పుడు లగ్నం వచ్చి పుబ్బ ఒకటి మీద ఉండాలా. పుబ్బ అంటే పూర్వ పాల్గొని, ఇది చాలా మంది ఊరికనే అంటూ ఉంటారు, మకా పుబ్బ ఉత్తర అనుకుంటారు అంతే. మనం పూర్వ పాల్గొని ఉత్తర పాల్గొని అన్ని అవసరం లేదు, ఓకేనా. ఇప్పుడు బుధుడు వచ్చేసింది మిథునంలో ఉన్నాడు, ఎన్నో స్థానంలో? లాభస్థానంలో, డెబ్బై ఐదు పర్సెంట్ బలం. లగ్నానికి పన్నెండు పదకొండు, ఇంకా ఒకటి రెండు ఇక్కడ వేసుకుంటూ పోతే పదకొండు పన్నెండు. అదేవిధంగా శని ఎన్నో స్థానాధిపతి? ఆరు ఏడు స్థానాధిపతులు, ఆరు ఏడు స్థానాధిపతి శని పదకొండులో ఉన్నాడు, కలత స్థానాధిపతి కూడా అనుకోవచ్చు మనం. అయితే శని ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలా ఇక్కడ అంటే మగశిర మూడు మీద, మగశిర మూడు మీద శని ఉంటే అప్పుడు నవాంశంలో తులలోకి వస్తాడు శని, నూరు పర్సెంట్ బలం, ఓకేనా. అదేవిధంగా మగశిర ఆరుద్ర రెండు మీద మూడు మీద ఉంటే శని నవాంశంలో ఆరుద్ర రెండు మీద మకరంలోకి వస్తాడు, మూడు మీద కుంభంలోకి వస్తాడు, ఓకేనా. అయితే అయితే రెండు పర్సెంట్ అయిపోయింది, శని గురించి చెప్పేశాం, ఓకే. లేదు శని ఇక్కడే ఉన్నాడు అనుకున్నాం, పునర్వసు మూడు మీద ఉంటే ఇక్కడే ఉంటాడు శని, మళ్ళీ నవాంశంలో కూడా శని ఇక్కడే ఉంటాడు, అది కూడా వర్గోత్తం కాబట్టి అది కూడా బలం యాభై పర్సెంట్. ఇదైతే నూరు పర్సెంట్, ఇది డెబ్బై ఐదు పర్సెంట్. ఈ విధంగా పర్సెంటేజ్ లెక్కేసుకోవాలి. ఇప్పుడు బుధుడు తీసుకున్నాం, బుధుడు అయితే పునర్వసు మూడు మంది ఉంటే మళ్ళీ అక్కడే ఉంటాడు, డెబ్బై ఐదు పర్సెంట్ బలం బుధుడు ఏడా నవాంశంలో, పుబ్బ ఒకటి మీద ఉత్తర ఒకటి మీద, ఎందుకంటే నవాంశంలో మళ్ళీ ఉత్తర ఒకటి ధనుసులో ఉంటుంది. అప్పుడు లగ్నాన్ని బుధుడు ప్లస్ శని కూడా చూస్తారనమాట. అప్పుడు ఆ బలం అనేది ఎక్కువగా ఉంటుంది. లగ్నం నుండి కుటుంబ స్థానంలో అయినా లాభస్థానంలో అయినా వస్తాడు నవాంశంలో. ఇలా గ్రహాలు ఉంటే కూడా ఏడవ స్థానంలో బుధుడు ఉంటాడు. ఆ నక్షత్ర పాదాల మీద ఆ విధంగా ఉంటే ఇతనికి ఆ విధంగా కళల ద్వారా కీర్తి అనేది వస్తుంది. ఎప్పుడెప్పుడు? బుధ మహాదశ పదిహేడు సంవత్సరాలు, శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలు. ఇంకా లగ్నం ఎక్కడ పుబ్బ మీద ఉంటే శుక్ర మహాదశలో వస్తుంది, ఉత్తర మీద ఉంటే రవి మహాదశలో కూడా వస్తుంది. ఏది? కళల ద్వారా కీర్తి. ఆడంబర జీవితం, ఆడంబరమైన జీవితం, ఏమీ లేకపోయినా మంచి బలి ఆడంబరం చేస్తారు వీళ్ళు. మేష లగ్నము, లగ్నంలో రవి గురువు, తులలో శని ఉచ్చము. మేష లగ్నం, లగ్నంలో రవి గురువు, తులలో శని. ఆడంబరం ఏ విధంగా జరుగుతుంది చెప్తారా? లగ్నం అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. తొమ్మిదవ స్థానాధిపతి గురువు లగ్నంలో ఉన్నాడు, వ్యయస్థానాధిపతి కూడా ఆయనే. అలాగే పదవ స్థానాధిపతి పదకొండవ స్థానాధిపతి శని ఉచ్చంలో ఉన్నాడు, అంటే తులలో నూరు పర్సెంట్ బలం కలిగి ఉన్నాడు అనమాట. ఇప్పుడు రవి ఐదవ స్థానాధిపతి నూరు పర్సెంట్ బలం, పుత్రస్థానాధిపతి. ఇది ఆడంబరంగా చేస్తారు వీళ్ళు. పుత్రునికి ఏదన్నా చేయాలంటే కూడా ఏదో పదివేలు పెడితే పోయేదాన్ని లక్ష రూపాయలు పెట్టి ఫంక్షన్లు చేస్తారు. దీన్ని ఆడంబరం అంటారు. భార్యకు కూడా పుట్టినరోజు చేస్తారు, లేదా భర్త పుట్టినరోజు చేస్తారు. శని ఎట్టు ఉండడం వల్ల వీళ్ళకి తెలియ దిక్కు ముక్కు తెలియకుండా అనవసరంగా డబ్బులు ఖర్చు పెడతారనమాట. అంటే వాళ్ళకి అది అవసరం, మనకు అనవసరం, అంతే. ఆ విధంగా మనం తీసుకుంటే శని ఇప్పుడు బలంగా ఎట్లుంటాయంటే అది కూడా చూద్దాం. అశ్విని ఒకటి మీద రవి ఉన్నా కానీ ఒకటి మీద రవి నవాంశంలో మేషంలోనే ఉంటాడు. భరణి ఒకటి మీద రవి నవాంశంలో ఇక్కడ ఉంటాడు, ఎక్కడ స్వక్షేత్రంలో సింహరాశిలో ఉంటాడు. ఓకే, రవి గురించి అయిపోయింది. ఇప్పుడు గురువు, గురువు ఇక్కడ ఉన్నాడు, పెద్ద బలం ఏం లేదు కదా అని మనం అనుకుంటాం. కానీ కృతిగా ఒకటి మీద గురువు నవాంశంలో ఇక్కడ ఉంటాడు ధనుసు రాశిలో గురువు. అలాగే అశ్విని నాలుగు మీద గురువు నవాంశంలో కర్కాటకంలో ఉంటాడు. ఓకేనా, నూరు పర్సెంట్ బలం, ఇక్కడ డెబ్బై ఐదు పర్సెంట్ బలం. లేదు ఇక్కడే అనుకున్నాం, అశ్విని ఒకటి మీద ఉంటే ఆయన కూడా అక్కడే ఉంటాడు మళ్ళీ, అది ఒక బలం. అంటే నవాంశంలో రాశిలో ఒకే తావులు ఉంటే కూడా ఒక ముప్పై ఐదు పర్సెంట్ అంత బలం. నవాంశంలో ఎప్పుడైతే గురువు ఉచ్చంలో కానీ పోతే నూరు పర్సెంట్ బలం, స్వక్షేత్రంలోకి వస్తే డెబ్బై ఐదు పర్సెంట్ బలం, ఇలా ఉంటుంది బలాలు. అంటే నక్షత్ర పాదాలు ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు శని గురించి తీసుకుందాం. శని చిత్తా మూడు మీద ఉంటే నూరు పర్సెంట్ బలం, మళ్ళా నవాంశంలో ఇక్కడే ఉంటాడు. శని తులలోనే ఉంటాడు, ఇక్కడ నూరు పర్సెంట్ బలం చిత్తా నక్షత్రం మూడో పాదం మీద ఉంటే. అలా లేదు స్వాతి రెండు మూడు మీద ఉంటే మళ్ళా మకరం కుంభంలోకి వెళ్తాడు శని, ఎక్కడ నవాంశంలోకి. అప్పుడు డెబ్బై ఐదు పర్సెంట్ బలం, డెబ్బై ఐదు పర్సెంట్ బలం. ఓకేనా.
ఈ విధంగా అనేది మనం చూసుకోవాలి. ఎప్పుడు జరుగుతుంది ఇది? ఆడంబరం, అట్టహాసమైన జీవితము, భార్యకు పుట్టినరోజు చేయడం, బిడ్డకు పుట్టినరోజు చేయడం, తండ్రికి కూడా పుట్టినరోజు జరుగుతాయి అన్నమాట. ఇక్కడ ఎందుకు జరుగుతాయి? ఆడంబరంగా జరుగుతాయి, మామూలుగా జరగవు ఒక రేంజ్లో. ఆ ఆడంబరం ఎప్పుడు జరుగుతుందంటే గురుమార దశ, రవిమార దశ, శనిమార దశ వచ్చినప్పుడు ఈ ఆడంబరమైన పనులన్నీ జరుగుతాయి. ఓకేనా? లాభం వచ్చే దిశను తెలుసుకుందాం. జాతకుడికి లాభస్థానంలో నిలుచు గ్రహము లేదా పదకొండవ స్థానమును వీక్షించు దిశలో వెళ్ళిన అనుకూలము మరియు లాభం ఉంటుంది. ఇప్పుడు పదకొండవ స్థానాధిపతి రవి అనుకున్నాం. ఉదాహరణకి కన్యా లగ్నం పదకొండవ కన్యా లగ్నం, తులా లగ్నం పదకొండవ స్థానాధిపతి రవి. ఓకే, మీకు వచ్చాడు. ఎక్కడన్నా ఉండేవాళ్ళండి, మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు లాభాన్ని ఇస్తాయి. అర్థమైందా? అదేవిధంగా మీకు పదకొండవ స్థానాధిపతి చంద్రుడు అనుకున్నాం. కన్యా లగ్నానికి పదకొండవ స్థానాధిపతి చంద్రుడు. ఇప్పుడు ఏ దిక్కులో నుండి పోతే మీకు లాభాలు అనేటివి వస్తాయి? ఆగ్నేయ దిక్కు వెళ్తే మీకు లాభాలు అనేటివి వస్తాయి. చంద్రుడు అయితే మీకు ఆగ్నేయ దిక్కులో వృత్తులు చేసినా పనులు చేసినా గుర్తు చేసుకోండి బాగా. ఆ దిక్కులో పోయి పని చేసినప్పుడు కానీ, ఏదైనా వృత్తి చేసినా, వ్యాపారం చేసినా, భూమి కొన్నా, ఏదన్నా కొన్నా, ఎవరితోనైనా సవాసం చేసినా కానీ వాళ్ళ దగ్గర నుండి మీకు లాభాలు అనేటివి వస్తాయి. ఎటువంటి నష్టాలు అనేది ఉండవు అనమాట. ఇప్పుడు పదకొండవ స్థానాధిపతి కుజుడైతే, ఉదాహరణకు ఇప్పుడు పదకొండవ స్థానాధిపతి కుజుడు కావాలంటే పదకొండవ స్థానం లగ్నం ఒకటి కుజుడు, ఈయన ఎక్కడన్నా ఉన్నీలే, నో ప్రాబ్లం. అయితే ఈయన అయితే పదకొండవ స్థానాధిపతి ఈయన అయితే దక్షిణ దిక్కు నుండి మీకు లాభాలు అనేటివి వస్తాయి. ఓకేనా? ఈ లాభస్థానం అన్న లాభస్థానంలో వీళ్ళు ఈ గ్రహాలు ఈ స్థానాధిపతులు ఎక్కడన్నా ఉన్ని ఆ స్థానాధిపతి ఆయన అయినప్పుడు ఆ దిక్కు నుండి మీకు లాభాలు వస్తాయి. బుధుడు పదకొండవ స్థానాధిపతి అయితే ఈశాన్య దిక్కు నుండి మీకు లాభాలు వస్తాయి. బుధుడు పదకొండవ స్థానాధిపతి కావాలంటే వృశ్చిక లగ్నం పదకొండవ స్థానాధిపతి ఎలా తీసుకోవచ్చు, సింహ లగ్నం పదకొండవ స్థానాధిపతి అలా కూడా తీసుకోవచ్చు. అయితే ఈయన బుధుడు ఎక్కడన్నా ఉన్నాయి, ఇక్కడే కాదు ఎక్కడన్నా ఉన్నాయి ఆయన మీకు లాభాలు అనేటివి ఏ దిక్కు నుండి వస్తాయి? ఈశాన్య దిక్కు నుండి మీకు లాభాలు వస్తాయి. భూమి కొన్నా, అమ్మినా, ఎవరితోనా సవాసం చేసినా, ఏదైనా వృత్తి చేసినా, ఏదైనా పని చేసినా, ఏదైనా జాబుకి వెళ్ళినా ఆ దిక్కులో నుండి మీకు లాభాలు అనేటివి ఉంటాయన్నమాట. ఆ విధంగా మీరు తెలుసుకోవచ్చు. గురువు పదకొండవ స్థానాధిపతి అయితే లగ్నం నుండి ఉత్తర దిక్కు నుండి మీకు లాభాలు వస్తాయి. శుక్రుడు పదకొండవ స్థానాధిపతి అయితే ఆయన ఎక్కడన్నా ఉన్ని ఆగ్నేయ దిక్కు నుండి మీకు లాభాలు వస్తాయి. శని పదకొండవ స్థానాధిపతి అయితే మీకు పడమటి దిక్కు నుండి లాభాలు వస్తాయి. రాహువు పదకొండవ స్థానంలో ఉంటే నైరుతి దిక్కు నుండి మీకు లాభాలు వస్తాయి. కేతు ఉంటే వాయువు దిక్కు నుండి లాభాలు వస్తాయి. ఈ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. సుఖమైన జీవితం పదకొండులో తొమ్మిది, పదకొండులో తొమ్మిది సుఖమైన జీవితం, సుఖమైన జీవితం ఎవరికి ఉంటుంది? సుఖమైన జీవితం. అందరూ పేదవాళ్ళేగా, అందరూ కష్టపడుతూనే ఉన్నాం. కర్కాటక లగ్నం వృషభంలో శుక్రుడు, చంద్రుడు, బుధుడు. కర్కాటక లగ్నం వృషభంలో చంద్రుడు, శుక్రుడు, బుధుడు, ఈ లాభస్థానం. పదకొండవ స్థానంలో ఈ శుభగ్రహాలు మూడు ఉంటే వీళ్ళకు సుఖమైన జీవితం ఉంటుంది, స్త్రీలకైనా పురుషులకైనా. ఇది లగ్నం, ఇది పన్నెండు. ఓకేనా? అయితే ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే ఇది పూర్తి లాభం ఉంటుంది, అది కూడా తెలుసుకుందాము. చంద్రుడు రోహిణి రెండు మంది ఉంటే నవాంశంలో ఇక్కడ ఉంటాడు, మళ్ళీ వృషభంలోనే. చంద్రుడు నాలుగు మీద రోహిణి నాలుగు మీద ఉంటే నవాంశంలో చంద్రుడు కర్కాటక రాశిలో ఉంటాడు. ఓకేనా? శుక్రుడు రోహిణి రెండు మంది అంటే నవాంశంలో మళ్ళీ ఇక్కడే ఉంటాడు శుక్రుడు. శుక్రుడు ఈ వృషభ రాశిలో కృతిక నాలుగో పాదం పైన ఉంటే శుక్రుడు మీనంలోకి వెళ్తాడు నవాంశంలో. ఓకేనా? రెండు రెండు గ్రహాలు వస్తున్నాయా నవాంశంలో. ఇంకా బుధుడిని తీసుకుందాం. బుధుడు వచ్చేసింది రోహిణి మూడు మంది ఉంటే నవాంశంలో ఇక్కడికి వెళ్తాడు బుధుడు, అంటే డెబ్బై ఐదు పర్సెంట్ బలం. ఓకేనా? లేదు మృగశిర రెండు మంది ఉంటే నవాంశంలో బుధుడు ఇక్కడికి వెళ్తాడు బుధుడు. ఓకే, ఇప్పుడు మూడు గ్రహాలు వచ్చాయా? శుక్రుడు, చంద్రుడు, బుధుడు. రెండు రెండు తోవల్లో వచ్చారా? బుధుడు, చంద్రుడు, శుక్రుడు. ఓకే, ఇప్పుడు లగ్నం కర్కాటక లగ్నం అయింది. నవాంశంలో గ్రహాలు ఆ విధంగా వచ్చాయి అనుకున్నాం. అప్పుడు మనకు కర్కాటక లగ్నం, కర్కాటక లగ్నంలో పునర్వసు నాలుగు, పునర్వసు నాలుగు అనుకున్నాం లగ్నం, మళ్ళీ కర్కాటక లగ్నమే వస్తుంది. ఓకేనా? అదే వర్గోత్తమం అంటారు. అంత నైంటీ పర్సెంట్ రాదు. అప్పుడు రానప్పుడు ఏం చేయాలంటే అశ్లేష ఒకటి మీద కానీ ధనుసు రాశిలోకి వెళ్తుంది, అశ్లేష నాలుగు మీద మళ్ళీ మీనంలోకి వెళ్తుంది లగ్నం. అట్ట కూడా తీసుకున్నా కూడా మనం ఇక్కడ లగ్నంలో శుక్రుడు ఉంటాడు, లేదా మూడో స్థానంలో శుక్రుడు ఉంటాడు, నాలుగో స్థానంలో బుధుడు ఉంటాడు, ఏడో స్థానంలో బుధుడు ఉంటాడు, లేదా ఇక్కడ ఐదో స్థానంలో చంద్రుడు ఉంటాడు. నవాంశంలో కూడా లగ్నం అది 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 అయినప్పుడు అన్నీ కూడా మీకు కంబైన్డ్గా మంచి స్థానాలు, శుభస్థానాలు అనేవి అన్నీ రావాలి. లగ్నం కానీ ఈ శుభగ్రహాలన్నీ శుభస్థానాల్లోకి వెళ్ళాలి. వెళితేనే ఇటు సుఖమైన జీవితం అనేది ఉంటుంది. శుభగ్రహాలన్నీ పాపస్థానాల్లోకి పోయి మీరు చెప్పినట్టు మాకు పదకొండో స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయండి, మాకు అట్లా జరగలేదు అని కామెంట్లు వద్దు. ఈ విధంగా ఉంటేనే ఆ ఫలితాలు అనేటివి ఉంటాయని తెలుసుకోవాలి ఫస్ట్. రాశికుండలు అలా ఉంటాయి, నవాంశంలో కూడా అలా ఉంటేనే ఆ ఫలితాలు అనేటివి వస్తాయి, ఊరికేనే వచ్చేవి. ఏది దేవుడికి ప్రియమైన వారు. ధనుర్లగ్నం మకరంలో శుక్రుడు లేదా తులలో శుక్రుడు. ధనుర్లగ్నం మకరంలో శుక్రుడు లేదా తులలో శుక్రుడు.
ఇతను దేవుడికే ప్రియమైన వాడంట, దేవుడే ఇతన్ని ప్రేమిస్తాడంట. ఒకటి, రెండు, నాలుగు, ఏడు, పది, పదకొండు, ఆరు. పదకొండవ స్థానాధిపతి కుటుంబ స్థానంలో ఉన్న, లగ్నం ఉత్తరాషాఢ ఒకటి మీద ఉన్న, పూర్వాషాఢ రెండు మీద ఉన్న, శుక్రుడు చిత్త మూడు మీద ఉన్న, లేదో స్వాతి నాలుగు మీద ఒకటి మీద ఉన్నా, లేదు విశాఖ రెండు మీద ఉన్నా దేవుడికి ప్రియమైన వాడు అని మనం తెలుసుకోవచ్చు. ఓకేనా? ఈ నక్షత్ర పాదాలు అనేటివి రాసుకొని నోట్ చేసుకోండి ఫస్ట్. ఊరికే ఇట్లా ఉండాలంటే ఇట్లా అయిపోయింది, ఇట్లా ఉండాలి ఇట్లా అయిపోయిందని కామెంట్లు పెట్టద్దండి. ఓకేనా? ఇది పదకొండవ స్థానం. పదకొండవ స్థానం అంటే పదకొండవ స్థానం లాభస్థానం. లాభస్థానం అంటే లగ్నం అంటే పదకొండవ స్థానంలో గ్రహాలు ఉన్నాయి. పదకొండవ స్థానాధిపతి ఎక్కడ ఉంటే మళ్ళీ నవాంశంలో బలం కలిగితే మాత్రమే పదకొండవ స్థానం అనేది మనం బలంగా చూసేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. నేను మీ banala reddeppa achari. నా వాట్సాప్ నెంబర్, ఫోన్పే నెంబర్, అలాగే నా కాల్స్ నెంబర్ మొత్తం కూడా ఒకే నెంబర్ డిస్ప్లేలో వస్తుంది, చూసుకోండి. మీరు ఎవరైనా ఏదైనా ప్రశ్న అడగాలంటే రాశి కుండలి, నవాంశ కుండలి ఏ విధంగా వేసి, గ్రహాలు ఏ విధంగా వేసి, దశాకాలం వేసి, అంతర్దశాకాలం కూడా వేసి ఆ తర్వాత నాకు పెట్టండి. మీరు నెట్లో కంప్యూటర్లో చూసి నాకు పెట్టి ఇది ఎట్టా ఇది ఎట్టా అని నన్ను క్వశ్చన్ చేయొద్దండి. ఒకే ఒక్క క్వశ్చన్కి మాత్రం ఆన్సర్ చెప్తా, ఒకటే ఒకటి. మీరు ఏదన్నా అడిగితే ఒకటే ఒకటి ఈ విధంగా ఉంటేనే చెప్తా. అది కూడా మీరు కంప్యూటర్లో తీసుకొని వచ్చి నాకు చూపించి నాకు చెప్పండి అంటే మనం లగ్నం నుండి వస్తాయి, కంప్యూటర్లో ఎక్కడి నుండి వస్తాయి, మేషం నుండి ఒకటి రెండు ఉంటాయి. మనకు లగ్నం ఇదే ఉంటుంది, కన్ఫ్యూజన్ కదా. మనం ఎలా చెప్తాం ఆ ఫలితాలన్నీ? మళ్ళీ అన్నీ కూడుకొని ఎత్తుక్కొని చెప్పాలి, ఊరికే టైం వేస్ట్. నా టైం అంతా వేస్ట్ చేయొద్దండి. ఇంకా కొన్ని వీడియోలు అనేటివి వస్తూ ఉంటాయి. మినిమం అంటే పదకొండవ స్థానాధిపతికి ఇప్పటికే రెండు ఫలితాలు, మూడు ఫలితాలు, కొన్ని ఫలితాలు చెప్పాను. ఇంకా కొన్ని ఫలితాలు చాలా ఉన్నాయి. ఇంకా ఏమేమి ఉన్నాయంటే నలభై సంవత్సరాల వయసులో కుక్కగతి, దత్తపుత్ర యోగం, రాజయోగం కలిగిన కొడుకు, ధర్మవంతుడు, పునర్నత సంపదలు కలగడం, లక్ష్యము కలిగిన వాడు, ఆస్తులు ప్రభుత్వం జప్తు చేయబడడం, రాజునకు సమానమైన భర్త, ఇవన్నీ కూడా ఇంకా పదకొండవ స్థానంలో ఇంకా చాలా ఉన్నాయి. ఆడికి ముప్పై ఏడు, చిన్న భార్య వరకు నలభై రెండు ప్రశ్నలు దాకా ఉన్నాయి. ఓకే, ఇది ఇంకొక వీడియోలో చేద్దాం పదకొండవ స్థానం గురించి.